టైం పది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు శైలు ఏం చేస్తుందో చూడండి ఒకసారి. దోశ పిండి తీసి ఇగో దోశలు వేస్తుంది పది గంటలకి. చూడండి ఇదిగోండి,
వేయొద్దా ఫ్రెండ్స్, అన్నం వండుతున్నానంటే వద్దని అన్నారు, అందుకే దోశలు పోస్తున్నా ఫ్రెండ్స్.
పది గంటలకి ఎవడైనా అన్నం కూరలు వండుకొని తింటారా?
చెప్పండి ఫ్రెండ్స్, నేనేమైనా ఖాళీగా ఉన్నానా అని.
చూడండి, ఇది దీని పని వరుస.
తిట్టడానికే ఉంటాడు ఫ్రెండ్స్. కొంచెం వాటర్ కలపాలి ఫ్రెండ్ ఇందులో.
కలుపు వాటర్ పోసి తగి తగిన
ఇవాళ నాకు మార్నింగ్ ఎగ్జామ్ ఉంది ఫ్రెండ్, అందుకే ఇంకా లేచి పిల్లలకి దోశలు ఏం టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోయాను నేను. రైస్ కొంచెం ఉంది, ఈయనకు సరిపోను, నా కోసమని వేసుకుంటున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు. చాలే మాత్రం పలచగైనా రావు పిండి.
సరే,
బా ఇట్లంటా ఉంటే భలే ఆట అలాగుంది.
అదే నీకు ఆట అన్నీ.
ఫస్ట్ దోశ ఇది బెస్ట్ దోశ, దేవుడికి సమర్పించుకుందాం, మంచిగా వచ్చినా రాకపోయినా.
బెస్ట్ దోశ చూద్దాం ఎలా చేద్దాం.
సో ప్యాన్ అనేది కొంచెం ఎక్కువ వేడికి పోయిన తర్వాత
బా ఇది sailaja sailaja dosa, Shailaja.
ఆగవే, ఇంకా రాలేదు, ఆగు. ఈ వీడియో చూసారు కదా, ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఐఫోన్ ఐఫోనే కదా బ్రాండ్, కానీ ఒకటే బాధ, స్టోరేజ్ అయితే ఉత్తిగానే ఫుల్ అయిపోతుంది. దీనికి సొల్యూషన్ ఉంటే చెప్తారా తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా. సో అలాగే వీడియోకి వెళ్తూ వెళ్తూ ఉత్తిగా వెళ్ళకుండా <laughs> వీడియోకి మాత్రం లైక్ చేయండి. లైక్ చేయమని అడగడం మాత్రం మ్యాండేటరీ అనమాట. Bye friends.